ఎగ్జిబిటర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ ఆలోచించాల్సింది పర్సంటేజ్ గురించి కాదు, ఆడియన్స్ ప్రేక్షకులు సినిమా థియేటర్కు ఎలా రప్పించడం ఎలా అంటూ కూడా ప్రొడ్యూసర్ బన్నీ వాసు చెప్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో మేడం, ఇప్పుడు చూసుకుంటే అంటే ప్రొడ్యూసర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ ఆలోచించాల్సింది పర్సంటేజ్ గురించి కాదు, ఆడియన్స్ని థియేటర్స్కి రప్పించుకోవడం ఎలా అంటూ కూడా ప్రొడ్యూసర్ బన్నీ వాసు చెప్తున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం దీని గురించి?
కాంట్రవర్సీ మొదలై చాలా రోజులైంది. అసలు ఎందుకు వచ్చింది ఏంటి, దీని మీద రకరకాల కాంట్రవర్సీస్ వచ్చాక మన పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద సీరియస్ అవ్వడం జరిగింది.
సినిమా థియేటర్ల బంద్ విషయంలో
అంటే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ దృష్టిలో పెట్టుకునే ఈ కాంట్రవర్సీ వచ్చిందని కూడా నడిచింది. మొత్తానికి ఇవన్నీ సద్దుమణిగాయి అనుకునే లోపు దిల్ రాజు గారు దాని మీద స్పందించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినా మేము వింటాము, పడతాము, ఆయన మాకు పెద్దన్న లాంటి వారు అని వారు అనడం జరిగింది. ఆ తర్వాత అల్లు అరవింద్ గారు కూడా స్పందించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇవాళ బన్నీవాసు మాట్లాడటం అనేది అంటే ఏ రకంగా తీసుకోవాలి? ఇప్పుడు ఆయన బన్నీవాసు మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, మీరు చెప్పినట్టుగా
ప్రొడ్యూసర్స్
ఎగ్జిబిటర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఆలోచించుకోవాల్సింది ఆ పర్సంటేజ్ల గురించి కాదు, నీకు పావలా నాకు పావలా అని కొట్టుకోవడం కాదు, రూపాయి ఎలా చేయాలి, తర్వాత అసలు థియేటర్స్కి ప్రేక్షకులను ఎలా రప్పించాలి, దీని మీద దృష్టి పెట్టాలి అని ఆయన అంతటితో ఆగకుండా పెద్ద హీరోలు కూడా ఆలోచించాలి. పెద్ద హీరోలు 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి సినిమా చేస్తే థియేటర్స్ మూతపడిపోతాయి, అంతే కదండి. ఇప్పుడు చిన్న చిన్న సినిమా, ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలే ఒకప్పుడు సంవత్సరానికి 18 సినిమాలు 20 సినిమాలు చేస్తే వీళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఒక సినిమా చేయకుండా మేము తోపులు అనుకుంటే ఎవడైనా సరే.
సార్ మేడం, మరి ఏంటంటారు రీజన్? అంటే ఒకప్పుడు పాత సినిమాల్లో 3-6 నెలలకే షూట్ అయిపోతుండే మూవీ కూడా రిలీజ్ చేసేవారు. ఇప్పుడు మాత్రం మీరు అన్నట్టు సంవత్సరం 2 సంవత్సరాలకు కానీ షూట్ చేసి ఆ మూవీని రిలీజ్ చేస్తున్నారు. అంటే ఒక 2-3 సంవత్సరాలు పడుతుంది ఒక మూవీని రిలీజ్ చేయడానికి. రీజన్ ఏంటంటారు దీని?
రీజన్ అంటే సింపుల్ అండి. ఇప్పుడు మీకు రెమ్యూనరేషన్ ఎంత వెళ్తుంది ఒక హీరోకి? అసలు 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు రెమ్యూనరేషన్ ఏంటండి? అసలు ప్రొడ్యూసర్ అనేవాడు ఏమైపోవాలి? సో మీకు 300 కోట్లు వచ్చినప్పుడు మీరు ఆరాంగా ఉంటారు కదా. మీరు హ్యాపీగా మీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, అప్పుడప్పుడు వచ్చి షూట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇది పెద్ద పని కాదు. అప్పుడు మీకు మీ వృత్తి మీద మీరు తక్కువ కాన్సన్ట్రేట్ చేయొచ్చు, మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. పూర్వం అలా కాదు, ఇంత రెమ్యూనరేషన్స్ లేవు, నెలవారీ జీతాలకు పనిచేసిన వాళ్ళే మొత్తం పెద్ద పెద్ద హీరోలు అందరూ అప్పట్లో. ఆ తర్వాత కదా వాళ్ళకి ఇండివిజువల్గా వాళ్ళకి ఇవ్వటం జరిగింది రెమ్యూనరేషన్ అనేది. అప్పుడు కూడా ఎంత ఉందండి ఇప్పటితో కంపేర్ చేస్తే అసలు it's nothing. అది అందుకని మీకు ఎప్పుడైతే మీ ఇప్పుడు ఒక హీరో, ఓకే ఇతను పెద్ద హీరో, ఇతని వల్ల సినిమా హిట్ అవుతుంది అనుకుంటే వాళ్ళ డిమాండ్స్ ఎక్కువవుతున్నాయి. సో దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక సినిమా చేసేసరికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది. కొంతమంది డైరెక్టర్స్ కూడా అలాగే తీసుకుంటున్నారు. అంటే కథ అని బట్టి లేదంటే చాలా రీజన్స్ ఉంటున్నాయి వాటికి. సో మీరు ఇక్కడ ఎవరిని తప్పుపడతారు? సినిమాలు అనేవి ప్రజలకి సంవత్సరానికి మీరు ఎక్కువ సినిమాలు చేస్తే థియేటర్స్ కలకళ్ళాడతాయి. సో థియేటర్స్ మూతపడకుండా ఉంటాయి కదా. ఇప్పుడు అతను చెప్తున్నది అదే, మీరు ఇలాగే చేసుకుంటూ అంటే సంవత్సరానికి సినిమాలు ఎక్కువ చేయకుండా 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి పెద్ద హీరోలు చేస్తే దానివల్ల ఏమవుతుందంటే 43% థియేటర్స్ మాత్రమే ఓపెన్ ఉంటాయి, మిగతావన్నీ మూతపడిపోతాయి. ఆఖరికి మల్టీప్లెక్స్లు మాత్రమే ఉంటాయి. మల్టీప్లెక్స్లు ఉంటే ఏమవుతుంది, జనాలు ఎక్కువ రారు కదా. సో మళ్ళీ ఎవరికి నష్టం?
అవును అవును.
ఇది అందరూ ఆలోచించండి, ముందు పెద్ద హీరోలు కూడా ఆలోచించండి అంటున్నాడు అతను. నేను ఈ పర్సంటేజ్ విషయం నేను మాట్లాడినా కానీ ఈ హీరోల విషయంలో మాత్రం ఇది మనం కూడా ఇంతకుముందు గతంలో ఇదే చెప్పాం మనం. కాబట్టి ఎన్ని సినిమాలు వచ్చాయనేది ముఖ్యమండి, ఎంత రెమ్యూనరేషన్ వచ్చిందనేది ముఖ్యం పెట్టుకోకూడదు హీరోలు.
సో మేడం మనం చూసుకుంటుంటే పాతకాలంలో ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేవారు, హీరోస్ కానివ్వండి, హీరోయిన్స్ కానివ్వండి, రెమ్యునరేషన్ విషయంలో కానివ్వండి, షూట్ టైం విషయంలో కానివ్వండి. ఇప్పుడు చూసుకుంటే కనుక మొన్న ఒక ఇన్సిడెంట్ చూస్తే సందీప్ రెడ్డి వంగ గారు కానివ్వండి, దీపికా పదుకొనేది, అంటే రెమ్యునరేషన్ పరంగా ఆవిడ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడము, నాకు ఇంతే రెమ్యునరేషన్ కావాలి, నేను ఈ టైం వరకే చేయగలను కొన్ని చెప్పారు. ఏ రకంగా చూడొచ్చు మేడం? అంటే జనరేషన్ వైజ్గా చూసుకుంటే రోజు రోజుకి ఎలాంటి మార్పులు వస్తున్నాయని చెప్పొచ్చు అంటారు?
అంటే హీరోయిన్ విషయంలో వేరండి. ఇప్పుడు హీరోల డిమాండ్స్ అన్నీ కూడా నెరవేరుతాయి. హీరోయిన్ల విషయానికి వచ్చేసరికి ఇప్పుడు కొన్ని సీన్స్ వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండొచ్చు. మీకు తెలుసో లేదో, సినిమా పేరు గుర్తులేదు నాకు, ఎన్టీ రామారావు గారు వాణిశ్రీ గారు హీరో హీరోయిన్స్. ఒక డైరెక్టర్ వచ్చి ఇగో మీరు ఈ కాస్ట్యూమ్ వేసుకోవాలని వాణిశ్రీ గారికి ఇచ్చారట. ఇస్తే అది చాలా పల్చగా ఉందట. అప్పుడు ఈవిడ వెళ్ళి ఎన్టీ రామారావు గారికి చెప్పారట, సార్ ఇట్లా ఇచ్చారు మరి అన్నగారు, ఏం చేయాలి నేను అంటే, మీరు కాలానుగుణంగా వెళ్ళిపోవాలండి అని అన్నాక అప్పుడు వాణిశ్రీ ఆలోచించుకుని ఆవిడ సినిమా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది ఆవిడ. అంటే ఇవాళ ఉన్న సమస్య కాదు ఇది. ఇవాళ మీకు ఈ సమస్య అనేది హీరోయిన్ సమస్య. ఇప్పుడు ఇవాళ దీపికా పడుకోనేది ఒక్కటే తప్పంటే నేను ఒప్పుకోను. సందీప్ రెడ్డి వంగాది ఏం తప్పు ఉందో మనకు తెలియదు. ఇప్పుడు ఆవిడ రెమ్యూనరేషన్ అడిగారండి ఎక్కువ, మీరు హీరోకైతే ఇస్తున్నారుగా, హీరోయిన్ అడిగేసరికి హీరోయిన్ డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మీకు ఇష్టమైతేనే హీరోయిన్ తీసుకుంటారు. ప్లస్ ఆవిడ మధ్యలో వాళ్ళ మధ్య జరిగింది పర్సనల్గా మనకు తెలియదు, అవునా కాదా? ఇప్పుడు హీరోయిన్స్ చాలామంది మాకు చాలా సమస్యలు ఉన్నాయి, మమ్మల్ని కాస్టింగ్ కోచ్ ఎందుకు వచ్చింది? సో రకరకాల కారణాలు ఉండొచ్చు, లేదు అందులో ఉండే కొన్ని అబ్సీన్స్ వాళ్ళకి నచ్చి ఉండకపోవచ్చు, చెప్పేది ఒకటి తీసేది ఒకటి ఉండొచ్చు. అందుకని ఇలాంటి విషయాలు మనం జడ్జి చేయలేం, అన్లెస్ అంటిల్ ఇద్దరు ఏం మాట్లాడారో క్లియర్ కట్గా మనకు తెలిస్తే తప్ప. అందుకని ఒక దీపికా పడుకునేది తప్పు అని మనం అంటానికి లేదు. ఆవిడ ఒక స్టేజ్కి వెళ్ళాక she has a right to demand maybe. ఇప్పుడు హీరోలు డిమాండ్ చేయట్లే, మాకు 200 కోట్లు ఇస్తేనే చేస్తాం, 100 కోట్లు ఇస్తేనే చేస్తాం అన్నప్పుడు why not heroine అడగకూడదు? ఎందుకు అడగకూడదు కదా? It depends అంతే.
సో మరి అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే సందీప్ రెడ్డి వంగ గారు దీపికా పడుకునే ప్లేస్ లో తృప్తి దిమ్రిని అయితే తీసుకున్నారు. ఆవిడ 16 crores Deepika Padukone అయితే కంపేర్ చేస్తే 16 crores తక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నారంటూ కూడా ఒక వైరల్ అయితే అవుతుంది. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే దీపికా పడుకోనే ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారు, ఈ తృప్తి అన్నావిడ ఏ స్టేజ్లో ఉన్నారో చూడండి మీరు. ఇప్పుడు ఒక సినిమాలో చేశారు, సో ఇప్పుడు ఈ సినిమా వల్ల ఆవిడ నెక్స్ట్ సినిమాకి రెమ్యూనరేషన్ పెరగచ్చు. సో it depends, మీరు చేసిన సినిమాని బట్టి ఉంటుంది కదా, మీరు ఏ డైరెక్టర్తో చేశారు, తర్వాత అది ఎలా వెళ్ళింది ఆ సినిమా, ఇవన్నీ ఉంటాయి. సో ఏది ఏమైనా ఇప్పుడు దీపికా పడుకునేది పక్కన పెడితే బన్నీవాసు గారు అడిగిన దాంట్లో ఇంతవరకు అయితే మనకి న్యాయం కనిపిస్తుంది. పర్సంటేజ్ విషయాలు అవంతా కూడా మనం మాట్లాడలేము.
ఓకే, నమస్తే మ్యామ్.